పాయింట్గా మిగిలిపోయింది. ప్రతి ఒక్క చిన్న పిల్లాడి కాడ నుంచి మొదలు పెడితే పండు ముసలాళ్ళ వరకు కూడా పిఠాపురాన్నే ఫోకస్గా చేసి pawankalyan గెలుస్తాడా లేకపోతే వంగా గీత గెలుస్తుందా అనేది కూడా అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. మరోపక్క ఈ రోజే లాస్ట్ కావడంతో ఆ ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రచారం ఈ రోజే లాస్ట్, తర్వాత ఎన్నికలు కూడా పడుతుంది కాబట్టి పదమూడున ఎలక్షన్స్ జరగబోతున్నాయి కాబట్టి మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీకి సంబంధించి ఆ మద్దతు మొత్తం కూడా pawankalyan గారికి గుండు గుత్తగా ఒప్పచెప్పడం జరిగింది. మరోపక్క ఇక్కడ ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడున్న సీఎం, ఆయన ఈరోజు పిఠాపురానికి బయలుదేరి వస్తున్నట్టుగా కనపడుతుంది. అసలు ఈయన పిఠాపురానికి రావడానికి కారణం ఏంటి, ఈ రోజే పిఠాపురం లాస్ట్ రోజు షెడ్యూల్ పెట్టుకోవడానికి కారణం ఏంటనేది చూద్దాం. మరోపక్క ramcharan ramcharan తన బాబాయ్ కోసం పిఠాపురం బయలుదేరటం జరుగుతుంది. ఎందుకు బయలుదేరుతున్నాడు ఏంటి అనే దాని దాని గురించి కూడా ఈరోజు తెలిసే అవకాశం ఉంది. మరోపక్క ramcharan కుక్కు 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 వెంకటేశ్వర స్వామి ఆలయానికి డైరెక్ట్ రాజమండ్రిలో ఫ్లైట్ దిగి అక్కడి నుంచి సీదా ఆ గుడికెళ్ళి ఆ గుళ్ళో ప్రదర్శనలు చేసి అక్కడి నుంచి ప్రచారాల్లోకి రోడ్డు షోలోకి దిగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇటుపక్క చూసుకుంటే వైఎస్ఆర్సీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి ఒక మహిళను ఎంపీగా ఉన్నటువంటి ఆమెను తీసుకొచ్చి ఈరోజు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నిలబెట్టడం జరిగింది. అలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ pawankalyan గారే pawankalyan గారే గెలుస్తారని చాలామంది అనుకోవడం జరుగుతుంది. మరోపక్క అసలు pawankalyan గెలవటానికి కారణం ఏంటి, ఎందుకు గెలుస్తాడు అనేది కూడా చాలా మందికి తెలియని పరిస్థితి నెలకొంది. మరోపక్క ఇప్పుడు చూసుకుంటే పిఠాపురంలో హై టెన్షన్, పిఠాపురంలో అయితే పక్కాగా ఈ రోజుకి హై టెన్షన్ వాతావరణం మాత్రం నెలకొన్నట్టు కనపడుతుంది. ఎందుకు హై టెన్షన్ వాతావరణం అంటే ఒక పక్క మెగా ఫ్యామిలీ, మరో పక్క సినీ సెలబ్రిటీలు, ఇటు చూసుకుంటే pawankalyan కి దగ్గర దగ్గర వందలాది సంఖ్యలో సినీ సెలబ్రిటీలు వచ్చి ప్రచారం చేసి అతని గెలుపు కోసం కృషి చేస్తున్నామని చెప్పి చాలామంది ఆ జబర్దస్త్ కమెడియన్ కానివ్వండి, తర్వాత సినీ స్టార్స్, సీరియల్ ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా pawankalyan కోసం ప్రచారాలు ఆల్రెడీ ఒక గత పది రోజుల నుంచే మొదలు పెట్టడం జరిగింది. అందు అందుమూలంగా ఇక్కడ షూటింగ్స్ కూడా కొంచెం ఆర్టిస్టుల డేట్ లేక ఆగిపోవడం జరుగుతుంది. ఎందుకు అంటే ఖచ్చితంగా pawankalyan గెలవాలి, చట్టసభల్లో ఆయన గొంతు వినిపించాలి, శాసనసభలో ఆయన నిలబడాలి, శాసనసభ సాక్షిగా ఆయన ప్రమాణం చేయాలని చెప్పి చాలామంది కంకణం కట్టుకొని ఈరోజు pawankalyan గారి కోసం తిరగటం జరుగుతుంది. మరోపక్క ramcharan ఇన్ని రోజుల నుంచి కూడా ఎప్పుడు కూడా ఈ రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. మా బాబాయ్ మా బాబాయ్కి నా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుందని చెప్పినప్పటికీ మా బాబాయ్కి నా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుందని చెప్పినప్పటికి కూడా
అది కట్ చేసి వాట్సాప్ పోయి ఓపెన్ చేయి.
చెప్పినప్పటికి కూడా ఎవరు కూడా అక్కడున్న సిచ్యువేషన్లో వాళ్ళ బాబాయికి ఏ మెగా ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరూ కూడా అతనికి అధికారికంగా ఎప్పుడు సపోర్ట్ చేసిన పరిస్థితి లేదు. కానీ ఈ ఎలక్షన్స్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళ బాబాయ్ కష్టాన్ని, pawankalyan గారి కష్టాన్ని ఖచ్చితంగా చూసి చూసి ఖచ్చితంగా ఇదైతే పక్కా చేయాల్సిందే. ఎందుకంటే ఈరోజు శాసనసభలోకి బాబాయ్ వెళ్ళకుంటే రాజకీయంగా ఆయనకి ఇక భవిష్యత్తు ఉండదు. ఆంధ్రప్రదేశ్
రిఫ్రెష్.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆ జనసేన పార్టీకి ఉనికి ఉండదని చెప్పేసి ఈరోజు మెగా ఫ్యామిలీ అందరూ కూడా దండు దండులుగా కదిలి నిన్న చిరంజీవి గారు కూడా నిన్న మొన్న చిరంజీవి గారు కూడా ఖచ్చితంగా ఒక వీడియో రూపంలో తన మద్దతుని వాళ్ళ తమ్ముడికి ఒప్పజెప్పడం జరిగింది. మరోపక్క చాలామంది చాలామంది సినీ సెలబ్రిటీలు కూడా రావడం జరిగింది. ఈరోజు ఈరోజు election last date last date కావడంతో మెగా ప్రిన్స్ ramcharan గారు ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రాజమండ్రి చేరుకోబోతున్నారు. మరి కొద్దిసేపట్లో రాజమండ్రి నుంచి డైరెక్ట్ అక్కడ ఏదైతే పిఠాపురంలో ఉన్నటువంటి కుకురేశ్వర వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందో ఆ ఆలయానికి చేరుకొని అక్కడ పంతులు గారితే ఆశీర్వాదాలు తీసుకొని అక్కడి నుంచి తన రోడ్డు షోను మొదలు పెట్టడం జరుగుతుంది. మరోపక్క అల్లు అర్జున్ అల్లు అర్జున్ కూడా సోషల్ మీడియా వేదికగా వాళ్ళ రామ్ చ pawankalyan గారికి ఆయన మద్దతు ప్రకటించడం జరిగింది. మరోపక్క ఇటుపక్క చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి వైఎస్ఆర్సీపీలో వంగ గీత ఎవరైతే ఉన్నారో ఆ వంగ గీతకు సంబంధించి ఈరోజు జగన్ ఖచ్చితంగా వంగ గీతను గెలిపి గెలిపించి తీరాల్సిందే. పవర్ స్టార్ రెండు రాష్ట్రాల్లో పేరున్నటువంటి వ్యక్తి, రెండు రాష్ట్రాల్లో డయాడ్ ఫ్యాన్స్ ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు ఖచ్చితంగా ఓడించి తీరుతాను, ఖచ్చితంగా ఒక మహిళ చేత మహిళ చేతిలో ఓడగొడతానని చెప్పి ఈరోజు కంకణం కట్టుకొని జగన్ గారు చేసిన మాస్టర్ స్కెచ్ మాత్రం మామూలుగా లేదు. చాలా మంది అనుకుంటున్నారు అసలు pawankalyan గారు ఎలా గెలుస్తారా గెలవరా అని చెప్పి. pawankalyan గారు వందకి రెండు వందల శాతం మాత్రం పక్క గెలిచే సూచకలే కనపడుతున్నాయి. ఎందుకంటే pawankalyan గారు ఆల్రెడీ ఇంతకు ముందు గాజువాకలో ఓడిపోయారు. గాజువాకలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఓడిపోయిండు. ఓడిపోయినప్పటికి కూడా ఆయన పోరాటాన్ని అంటూ ఎక్కడా కూడా ఆపలేదు. ఆయన పోరాటాన్ని ఎక్కడా కూడా ఆపకుండా ప్రతి దుక్కుల్లో కూడా ఖచ్చితంగా మంచి పనులు చేసుకుంటూ వచ్చిండు. మరోపక్క ఎవరైతే ఇక్కడ మనకి ఆ బాధితులు ఉన్నారో రైతులకి రైతులకు అండగా నిలిచాడు, రైతులకు అండగా నిలిచిండు.
రైతులకు అండగా నిలిచిండు. తర్వాత మరోపక్క చాలా మందికి ఎవరైతే ఆ సముద్ర సముద్రం బాధితులు ఉన్నారో, తర్వాత సముద్రాల వల్ల మునిగిపోయిన బాధితులు ఉన్నారో ఆ బాధితులు అందరికి కూడా ఖచ్చితంగా దగ్గరుండి మరీ సాయం చేసినటువంటి వ్యక్తి pawankalyan గారు. అలాంటి pawankalyan గారు ఈరోజు ఈరోజు ఇక్కడ పిఠాపురం ఎలక్షన్స్లో నిలబడటం అనేది ఆ పిఠాపురం ప్రజలు చేసుకున్నటువంటి గొప్పతనంగా భావిస్తున్నారు చాలా మంది ప్రజలు. ఈరోజు ramcharan గారు ప్రత్యేక విమానంలో రాజమండ్రికి చేరుకొని అక్కడి నుంచి డైరెక్ట్ పిఠాపురానికి వెళ్ళి ఎన్నికల ప్రచారాన్ని మాత్రం స్టార్ట్ చేయబోతున్నాడు. ఎందుకు ఇంతమంది ఇంతగానో సపోర్ట్ చేస్తున్నారు? ఎందుకు అసలు పిఠాపురమే హాట్ సీట్లా మారింది ఆంధ్ర ప్రజల కంటే? అక్కడ జనసేన అధినేత జనసేన అధినేత pawankalyan గారు ఆయన చేస్తున్నటువంటి కృషికి గాను ఈరోజు ఆ పిఠాపురం అనే నియోజకవర్గాన్ని ఖచ్చితంగా గిఫ్ట్గా pawankalyan గారికి ఇచ్చి ఆయన్ని గెలిపించాలని చెప్పి చాలామంది ఆంధ్ర యువకులు, జన సైనికులు, వీర మహిళలు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా pawankalyan గారిని గెలిపిస్తేనే మాకు ఇక్కడ ఆంధ్రాలో రాజకీయంగా మాకు భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే రాజకీయ రాజకీయ నాయకులను ఎంతో మందిని చూస్తున్నాం. ఇటుపక్క జగన్ గారిని చూసినాం, అటుపక్క చంద్రబాబు నాయుడు గారిని చూసినాం. అయినప్పటికీ కూడా ఇక్కడ ఖచ్చితంగా pawankalyan గారిని నేను చూడాలి, pawankalyan గారిని ఆంధ్ర రాజకీయాల్లో మార్పులు తీసుకొచ్చే వ్యక్తే pawankalyan గారు కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి పిఠాపురంలో గెలిపించి గెలిపించి తీరుతామని చెప్పి pawankalyan గారికి చెప్పడం జరిగింది. మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. pawankalyan గారు ఖచ్చితంగా పిఠాపురంలో లక్ష మెజారిటీతో లక్ష మెజారిటీతో గెలుపు రేసులో ఉన్నాడు. ఎందుకు గెలుపు రోజులో ఉన్నాడంటే ఈయనకు ఆల్రెడీ ఇంతకుముందు ఎలక్షన్స్లో అక్కడ సొంత ఖర్చులు సొంత డబ్బులు ఖర్చులు పెట్టుకొని తర్వాత సొంతంగా ఇక్కడ సినిమాలో సంపాదించిన డబ్బంతా తీసుకెళ్లి రాజకీయాల్లో పెట్టి పేద ప్రజల అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి pawankalyan గారిని ఖచ్చితంగా గెలిపిద్దామని చెప్పి ఆంధ్ర ప్రజలు కంకణం కట్టుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో గాజువాక ప్రజలు ఇప్పుడు బాధపడుతున్నారు. మేము అక్కడ గెలిపించుకున్న ఎమ్మెల్యే అభ్యర్థి, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మాకేమి ఏమి లాభం చేయలేదు, ఎటువంటి అభివృద్ధి చేయలేదు గాజువాకలో అని చెప్పి ఈరోజు బాధపడుతున్నారు. కానీ ఇలాంటి బాధలు లేకుండా ఇలాంటి బాధలు లేకుండా pawankalyan గారి కోసం ఖచ్చితంగా ఈసారి పిఠాపురం వచ్చి పిఠాపురంలో ఖచ్చితంగా గెలుపు గెలిచి తీరుతాము, ఖచ్చితంగా గెలిచి తీరుతామని చెప్పి బల్ల గుద్దినట్టుగా జన సైనికులు, వీర మహిళలు గ్రాండ్గా ఏదైతే వీళ్ళు ఇరవై రెండు స్థానాల్లో నిల్చున్నారో ఇరవై రెండు స్థానాలకు గాను ఇరవై స్థానాలు పక్కా గెలిచే అవకాశం ఉందని చెప్పి జన సైనికులు చెప్పడం జరుగుతుంది. మరోపక్క ఇక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించి వంగ గీత వంగ గీత ఒక సాధారణ మహిళ, ఆమెని ఎంపీ ఎంపీగా ఉన్నటువంటి ఆమెను తీసుకొచ్చి ఈరోజు ఎమ్మెల్యేగా నిల్చోబెట్టి ఈరోజు వైఎస్ జగన్ ఆడుతున్న డ్రామాలా కనపడుతుందని చెప్పి చాలామంది ఆంధ్ర పబ్లిక్ అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక pawankalyan గారిని pawankalyan గారిని ఓడగొట్టడం కోసం ఆయన ఏదైతే ఎలక్షన్స్కి నామినేషన్ వేస్తాడో ఎలక్షన్స్కి నామినేషన్ చేస్తాడో దాంట్లో పవ pawankalyan గారిది కొనిదెల పవన్ కుమార్ pawankalyan అని ఉంటుంది, కొనిదెల pawankalyan అని ఇక్కడ ఉంటుంది. తర్వాత అదే సేమ్ తీసుకొచ్చి కే pawankalyan ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఒక అతను నామినేషన్ వేసిండు, ఇంకో కే పవన్ కు pawankalyan ఇండిపెండెంట్గా నామినేషన్ వేసిండు. ఈ ఇక్కడ ఏదైతే మనకు ఒరిజినల్గా గాజు గుర్తు ఏదైతే మనకి ఇక్కడ గ్లాసు గుర్తుకు సంబంధించి జనసేనకు సంబంధించి pawankalyan గారు నిల్చున్న ఏదైతే పిఠాపురం ఏరియా ఉందో దాంట్లో ఇద్దరు ముగ్గురు pawankalyan పుట్టించింది వైఎస్ఆర్సీపీ అని చెప్పి చాలా రూమర్ జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ పుట్టించడం ద్వారాగానే ఈరోజు pawankalyan pawankalyan గారికి ఒక నాలుగు లక్షల ఓట్లుంటే దాంట్లో వంగ గీత pawankalyan వీళ్ళిద్దరికి సంబంధించి ఇంకొక ఇద్దరు pawankalyan పుట్టారు ఇక్కడ. అంటే వంగ గీతకి ఒక లక్ష ఓట్లు పడితే pawankalyan గారికి ఒకటి పాయింట్ లక్ష ఓట్లు పడితే ఒకటి పాయింట్ ఐదు ఒక లక్ష యాభై వేల ఓట్లు పడితే ఇక్కడ ఏదైతే వీళ్ళు ఉన్నాయో ఖచ్చితంగా pawankalyan గారి పేరు మీద వీళ్ళిద్దరికి నాకు ఎంత లేదన్నా ఒక పదిహేను వేల పదిహేను వేల నుంచి ఇరవై వేల ఓట్లు వీళ్ళు ఎఫెక్ట్ కనపరిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి తెలియని వాళ్ళు ఉంటారు. అంటే ఎట్లా ఈ pawankalyan కదా, కే pawankalyan కదా, మనకి pawankalyan గారు జనసేన పార్టీ కదా, వాళ్ళకి గుర్తు చూసినప్పుడు కూడా పేరులో కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చింది వైఎస్ఆర్సీపీ. కానీ ఖచ్చితంగా pawankalyan గెలుపు మాత్రం నల్లేరు మీద నడకేనని చెప్పి ఆంధ్ర ప్రజలు మాత్రం చెప్పడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రచారం మాత్రం విజయవంతంగా సాగుతుంది. మరోపక్క మెగా కుటుంబం మొత్తం కూడా గత పది రోజుల నుంచి షూటింగ్స్ అన్ని బంద్ పెట్టుకొని పిఠాపురంలోనే వాళ్ళ యొక్క ఏదైతే ఉద్యమం ఉందో ఇక్కడ తెలంగాణ కోసం తెలంగాణ ప్రజలు ఎలా అయితే ఉద్యమం చేశారో పిఠాపురంలో గెలవటం కోసం మెగా ఫ్యామిలీ కూడా అంతే అంతే ఎత్తున ఉద్యమం చేస్తుందని క్లియర్గా మనకి ఇక్కడ కనబడుతుంది. ప్రజలారా మీరే గమనించాలి, అసలు ఎవరు ఎవరైతే మనకి పాలక పాలక పక్షానికి ఎవరైతే బాగుంటుంది అనేది ఈ పదమూడున ఎన్నుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. మరోపక్క అక్కడి నుంచి ఎవరైతే మెగా ఫ్యామిలీకి సంబంధించి ramcharan, మరోపక్క అల్లు అర్జున్ అల్లు అర్జున్ కూడా ఈరోజు వచ్చే అవకాశం ఉందని చెప్పి అక్కడ మనకి సంపూర్ణంగా మనకి తెలిసే అవకాశం కనపడుతుంది. మరోపక్క వైఎస్ఆర్సీపీకి సంబంధించి చాలా అంటే చాలా మాస్టర్ ప్లాన్లు వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ని ఓడగొట్టాల్సిందే, pawankalyan ఓడిపోతూనే ఓడిపోతేనే మనకి ఆ ఓటమి, pawankalyan ఓటమిని నేను చూడాలి అని చెప్పి జగన్ గారు అనుకుంటున్నారు. వంగ గీత అనే ఆమె లక్ష మెజారిటీతో గెలుస్తుందని సోషల్ మీడియాలో చక్కర్లు పుట్టిస్తున్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా pawankalyan pawankalyan ఎఫెక్ట్ మాత్రం పిఠాపురంలో ఖచ్చితంగా పడుతుంది. ఇంతమంది సెలబ్రిటీస్ పోయి కాళ్ళు ఎళ్ళ పట్టుకుని అందరినీ కూడా ఇది ఒక్కసారికి pawankalyan గారికి ఓట్లు వేయండమ్మా, మీకు బాగు చేస్తాడు, మీ పిఠాపురానికి ఒక రాష్ట్రంలోనే ఫోకస్ పాయింట్గా చేస్తాడు, కేంద్రం నుంచి నిధులు డైరెక్ట్గా పిఠాపురానికే తీసుకొస్తాడని చెప్పి చాలామంది యాక్టర్స్ కానివ్వండి, మిగతా మిగతా ఆర్టిస్టులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా pawankalyan గెలుపుని నల్లేరు మీద నలకలా చూస్తామని చెప్పి చాలామంది అనుకోవడం జరుగుతుంది. ఒక పక్క బాబాయ్ కోసం కొడుకు, తమ్ముడు కోసం అన్న చిరంజీవి గారు, వీళ్ళందరూ కూడా నా తమ్ముడు గెలవాలి, నేను ప్రజారాజ్యం పార్టీ పెట్టి ప్రజారాజ్యం పార్టీ పెట్టి నేను సక్సెస్ అవ్వలేకపోయాను, కానీ నా తమ్ముడు జనసేన పార్టీ అనే పేద ప్రజల పార్టీ పెట్టి ఈరోజు సక్సెస్ రెడీగా ఉన్నాడు. ఈ సక్సెస్ని మీరు విజయవంతం చేస్తే అవసరమైతే నియోజకవర్గానికి సొంత నిధులు కూడా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము, సొంత నిధులు కూడా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చిరంజీవి గారు క్లియర్గా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా pawankalyan గారిని గెలిపిస్తే కేంద్రం నుంచి నిధులు రాకున్నా, రాష్ట్రం నుంచి నిధులు రాకున్నా కూడా ఖచ్చితంగా ప్రశ్నించే అవకాశం ఉంటుంది, ప్రశ్నిస్తూనే ఉంటాడు, ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటాడు. లేదంటే సొంత నిధులతోనైనా నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి pawankalyan గారు బల్ల గుద్దినట్టు మాట్లాడుకోవడం జరుగుతుంది. కాబట్టి అసలు పిఠాపురంలో మాత్రం హైటెన్షన్ నెలకొంది. ఒక పక్క రాంచరణ్ రాంచరణ్ తన సొంత బాబాయ్ అయినటువంటి pawankalyan కోసం ఈ రోజు శంషాబాద్ నుంచి సపరేట్ విమానంలో రాజమండ్రి చేరుకొని రాజమండ్రి నుంచి ఆ సీదా వెంకటేశ్వర స్వామి ఏదైతే పిఠాపురంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందో ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి డైరెక్ట్ ఆయన పాదయాత్ర అయినా సరే, అతను ఏదైతే బస్సు యాత్ర చేస్తున్నారో ఆ బస్సు యాత్రకు సంబంధించి బస్సు యాత్రలో కూడా క్లియర్గా బయలుదేరి ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఈ రోజు సాయంత్రం ఆరు గంటల వరకు ఆయన మాకు ఓట్లేయండి, మా బాబాయిని గెలిపించండి అని చెప్పేసి ఎమోషన్లతో కూడుకున్నటువంటి రిక్వెస్ట్ని అందరి ముందు ఉంచబోతున్నాడు. సో మొత్తానికి చూడాలి ఏమవుతుందో. ఒక పక్క చూసుకుంటే వంగ గీత వంగ గీత ఒక సాధారణ మహిళ, ఆ మహిళ చేతిలో pawankalyan ఓడిపోతాడా గెలుస్తాడా అని చెప్పి చాలా మందికి అవగాహన లేని మాటలు మాట్లాడుతూ pawankalyan ఖచ్చితంగా ఓడిస్తాము, pawankalyan ఓడిపోతాడని చెప్పి అబద్ధపు ప్రచారాలు, విష ప్రచారాలు చింపుతున్నటువంటి వైసీపీ నేతలను ఖచ్చితంగా pawankalyan గెలిచిన వెంటనే కండకండాలుగా వాళ్ళందరినీ కూడా ఖండిస్తాడు, వాళ్ళ దుర్మార్గాలను సాగనీయకుండా ప్రయత్నిస్తారని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. మరోపక్క ఎవరైతే మెగా ఫ్యామిలీకి సంబంధించి మెగా ఫ్యామిలీ నే నేతలందరూ కూడా ఇంతకుముందు వాళ్ళందరూ కూడా రాజకీయ అనుభవం ఉన్నోళ్ళే. మెగా ఫ్యామిలీకి సంబంధించి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా వీళ్ళందరూ ఖచ్చితంగా నేను పోరాడతాను, ఖచ్చితంగా మా తమ్ముడి కోసం నేను పోరాడతాను, ఖచ్చితంగా మా తమ్ముడి కోసం నేను పోరాడతాను, పవన్ కళ్యాణే మాకు దిక్కు, పవన్ కళ్యాణ్ ఈరోజు రాజకీయాల్లో సక్సెస్ అయ్యిండు, సక్సెస్ అయిన దగ్గర మేము ఖచ్చితంగా అతనికి ఎందుకు సపోర్ట్ చేయమని చెప్పి చాలామంది అంటే కొణిదెల నాగబాబు గారు కొణిదెల నాగబాబు గారు pawankalyan గారు గత పది సంవత్సరాల కింద నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయనకి వెండుదండగా ఉంటుంది, ఒక అన్నలా కాకుండా ఒక కార్యకర్తలా సపోర్ట్ చేసుకుంటూ జనసేన పార్టీని ఇంచెలంచెలుగా ఎదుగుదలలో ఖచ్చితంగా ఆయన సపోర్టు, ఆయన కృషి ఎంతైనా ఉంది అని చెప్పి చాలామంది చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వైసీపీ చేసే దుర్మార్గాలను అణిచివేయాలంటే pawankalyan గారు ఎమ్మెల్యేగా శాసనసభకు అడుగు పెట్టాల్సిందే. ఖచ్చితంగా అడుగు పెట్టిన వెంటనే వీళ్ళ దుర్మార్గాలను ఖండఖండాలుగా ఖండించుకుంటూ వెళ్ళి ఖచ్చితంగా ఆ జగన్ ఏదైతే నాటకం ఆడుతున్నాడో ఆ నాటక బూటకాలన్నింటినీ కూడా కడిగి పడేసే దమ్ము pawankalyan గారికి ఉంది. కాబట్టి ఆయన్ని భారీ మెజారిటీతో పిఠాపురం ప్రజలు గెలిపిస్తారని చాలామంది అమాయకులు ఉన్నారు పిఠాపురం ప్రజలు చాలామంది. ఎందుకంటే ఈసారి కనుక pawankalyan గారిని గెలిపించలేకపోతే మీరు అమాయకులనే అర్థంగా చాలామంది ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీ ఊరు వైపు చూస్తుంది. అక్కడ pawankalyan గారు గెలిస్తే ఖచ్చితంగా మన ఆంధ్ర మొత్తాన్ని కూడా అభివృద్ధి జరుగుతుందని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటివరకైతే ఇప్పటివరకైతే ఒకెత్తు రాజకీయాలు పిఠాపురం పిఠాపురం కాన్స్టిట్యున్సీ ఒకెత్తులా మారిపోయింది ఆంధ్ర రాజకీయాల్లో. కాబట్టి ఈరోజు ramcharan ఎందుకు వస్తున్నాడో ఆలోచించండి. వాళ్ళ బాబాయ్ అయినా సరే ఎవరైనా సరే అక్కడ నీతి నిజాయితీ ఉంటేనే వస్తారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా జనసేన పార్టీకి సపోర్ట్ చేసి pawankalyan గారిని భారీ మెజారిటీతో గెలిపించి ఈరోజే లాస్ట్, ఇంకా రేపటి నుంచి వస్తారు మీ దగ్గరికి వైసీపీ వాళ్ళు వస్తారు డబ్బులు తీసుకొని, మిగతా మిగతా పార్టీల వాళ్ళు ఎవరైనా వస్తారు డబ్బులు తీసుకొని. ఖచ్చితంగా మీరు డబ్బులు వాళ్ళ దగ్గర తీసుకున్నప్పటికి కూడా ఓటు మాత్రం పిఠాపురం ప్రజలు గాజు గ్లాసు గుర్తుకే ఓటేసి జనసేన పార్టీని pawankalyan గారిని ఆంధ్ర రాజకీయాల్లో ముందడుగు వేపించే బాధ్యత మీలో ఉంది. కాబట్టి మీరందరూ కూడా మమేకమై మీరందరూ కూడా ఒకళ్ళనొకళ్ళకి చెప్పుకొని ఖచ్చితంగా pawankalyan గారిని గెలిపించుకుంటూ ఈరోజు మెగా ఫ్యామిలీ అన్ని కోట్ల ఆస్తున్నటువంటి మెగా ఫ్యామిలీ ఈరోజు మీ దగ్గరికి వచ్చి మీ ఓట్లు అడుగుతుందంటే మీ ఓటు విలువ ఏంటనేది మీరు కూడా తెలుసుకొని మీ ఓటుకి ఎంత వాల్యూ ఉంది, మీ ఓటుకి మీ ఓటుకి మీ ఓటు అంటే మీ ఓటుకి ఏంటి వాల్యూ, మీ ఓటు పరిస్థితి ఏంటనేది కూడా ఖచ్చితంగా ఆంధ్ర ప్రజలు మీరందరూ గమనించి మంచి సక్రమైన మార్గంలో ఈరోజు ఈరోజు చూడండి పిఠాపురంలో వైఎస్ జగన్ గారు వస్తున్నారు, మరోపక్క ramcharan గారు వస్తున్నారు. వీళ్ళిద్దరూ ఎదురెదురు పడి ఈరోజు హైటెన్షన్ వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా పిఠాపురం ప్రజలు మీరే యాక్టివ్గా ఉండి ఖచ్చితంగా ఎవరికి ఓటేయాలనేది కూడా మీరు ఆలోచించుకొని వాళ్ళకి ఓటు పరదచాటుకు పోయినాక ఒక్క అబద్ధం ఆడి ఓటు జనసేన పార్టీకి గుద్దితే సరిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈరోజు ramcharan బయలుదేరటం జరిగింది. ramcharan అండదండలుగా మీరే ఉండాలి. మీరే ఉండి విజయోత్సవ ర్యాలీలో గెలుపు గెలుపు దిశగా వెళ్తున్నటువంటి జనసేన పార్టీ విజయోత్సవ ర్యాలీలో ముందే పాల్గొని మీ ఆశీర్వాదం ఖచ్చితంగా జనసేన పార్టీకి ఇస్తారని కోరుకుంటూ thank you so much. చూస్తూనే ఉండండి JubileeTimes Tv.